సహస్ర, అంబిక ఇద్దరు విహారీ దగ్గరికి వెళ్ళి, గతంలో ఒకరు ఇలాగే ప్రాజెక్ట్ విషయంలో తప్పు చేస్తే వాళ్ళతో పాటు నన్ను కూడా ఉద్యోగంలో నుండి తీసేసావు కదా విహారీ, మరిప్పుడు లక్ష్మి 100 కోట్లు నొక్కేసి స్కామ్ చేసింది, తనకు నువ్వు ఎటువంటి శిక్ష విధిస్తావు, తనని ఇంకా ఆఫీస్లో ఎందుకు ఉండనిస్తున్నావు అని చెప్పి అంబిక ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో విహారీ లక్ష్మిని ఉద్యోగంలో నుండి తీసేస్తూ ఈ సమస్య తీరే వరకు ఆఫీస్కి రావద్దని ఆర్డర్ వేయడంతో ఇక లక్ష్మి ఎంతో బాధగా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఆఫీస్లో వాళ్ళందరూ కూడా లక్ష్మిని ఎంతగానో అవమానించి మాట్లాడడంతో లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి రాగానే పద్మాక్షి లక్ష్మి రెండు చెంపలు కూడా వాయిస్తూ, నా అల్లుడి కంపెనీలో 100 కోట్లు నొక్కేస్తావా అని చెప్పి లక్ష్మిని ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి చాలా ఏడుస్తూ, అమ్మా నేనే తప్పు చేయలేదమ్మా, దయచేసి నన్ను నమ్మండి అని అంటూ ఉంటే సహస్ర, అంబిక ఇద్దరూ కూడా చేసిందంతా చేసి ఇప్పుడు అమాయకురాల్లాగా భలే నటిస్తున్నావే అని చెప్పి లక్ష్మిని ఎంతగానో బాధ పెడుతూ ఉంటారు. అమ్మ నేను చెప్పేది నిజమమ్మా, దయచేసి నా మాట వినండి. యమునమ్మ, నేను డబ్బులు నొక్కేసేదాన్నా, దయచేసి మీరైనా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి అని లక్ష్మి యమునని బతిమలాడుతూ ఉంటే అప్పుడు యమున ఏం చెప్పాలి, ఆ 100 కోట్లు నువ్వే నొక్కేసి ఉంటావేమో ఎవరికి తెలుసు అని చెప్పి లక్ష్మిని నిందిస్తూ ఉంటే లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. గతంలో విహారీకి నువ్వు ఆఫీస్లో సాయం చేస్తావని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ ఎంత వద్దని చెప్పినా నేనే నీకు ఉద్యోగం ఇవ్వమని విహారీకి చెప్పాను. అప్పుడు నిన్ను సపోర్ట్ చేసినందుకు ఇప్పుడు నేను బాధను అనుభవిస్తున్నాను. నీ వల్ల నా కొడుకు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆ 100 కోట్లు పోయాయని చెప్పి యమున ఎంతో బాధగా లక్ష్మిని నిందిస్తూ ఉండడంతో లక్ష్మి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. చూడవే, నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. ఈ 2 రోజుల్లోగా మర్యాదగా నా అల్లుడి దగ్గర నుండి లాక్కున్న ఆ 100 కోట్లు తిరిగి ఇచ్చేయకపోతే నిన్ను చంపేస్తాను అని చెప్పి పద్మాక్షి లక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే లక్ష్మిని చూసి విహారీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత వస్తా లక్ష్మిని దగ్గరికి తీసుకుని ఓదారుస్తూ, అమ్మ లక్ష్మి, నువ్వు బాధపడకమ్మా, నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు, నీ మీద నాకు నమ్మకం ఉంది.
దేవుడు ఖచ్చితంగా నీలాంటి మంచి వాళ్లకు సాయం చేస్తాడు. త్వరలోనే ఆ 100 కోట్లు కాజేసిన దోషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బయటకు వస్తారు అని చెప్పి వస్తా లక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి గదిలోకి వెళ్ళిన తర్వాత కూడా జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. పాపం ఉదయం నుండి లక్ష్మి ఏమీ తినలేదు. తన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో ఒకసారి వెళ్ళి తనని ఓదార్చాలి అనుకుని విహారీ లక్ష్మి కోసం అని చెప్పి భోజనం తీసుకుని వెళ్తాడు. లక్ష్మి ఏడుస్తూ మంచం మీద కూర్చొని ఉంటుంది. విహారీ లక్ష్మి అని చెప్పి తనని పిలవగానే కన్నీళ్లు తుడుచుకుంటూ ఏంటి విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విహారీ, సారీ లక్ష్మి, ఇంట్లో వాళ్ళందరూ నిన్ను అన్ని మాటలు అంటూ ఉంటే నేను ఏమీ అనలేకపోయాను అని విహారీ అంటూ ఉంటాడు. మీరెందుకు నాకు సారీ చెప్తున్నారు విహారీ బాబు? జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉంది. నేను జాగ్రత్తగా ఉండకపోవడం వల్లే కదా ఎవరో నా ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించి హ్యాక్ చేసి ఆ 100 కోట్లు నొక్కేశారు. అసలైన దోషులు ఎవరో కానీ వాళ్ళ వల్ల నేను అందరి చేత మాటలు పడాల్సి వస్తుంది అని చెప్పి లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. నిజ నిజాలేంటో త్వరలోనే బయటకు వస్తాయి, నువ్వు బాధపడద్దు అని చెప్పి విహారీ లక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళు ఎప్పుడు నన్నేమన్నా యమునమ్మ గారు నన్ను సపోర్ట్ చేసి మాట్లాడేవారు. ఒక్క మాట కూడా ఇంట్లో వాళ్ళని అననిచ్చేవారు కాదు. కానీ అటువంటిది ఈరోజు యమునమ్మ గారు కూడా నాతో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఇదంతా చూస్తూ ఉంటే నేను ఇంకా ఎందుకు బతికున్నానా అని అనిపిస్తుంది విహారీ బాబు, చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే కనకం, నీ నోటితో నువ్వు అటువంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పి విహారీ లక్ష్మిని ప్రేమగా హగ్ చేసుకొని తనని ఓదారుస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా విహారీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి యమున వస్తుంది. విహారీ లక్ష్మి ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకోవడం చూసి ఇక కోపంతో విహారీ అని గట్టిగా అరుస్తుంది. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా యమున వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు యమున, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి విహారీ మీద మండిపడుతూ ఉంటే, పాపం అమ్మ లక్ష్మి ఏ తప్పు చేయకపోయినా అందరూ కూడా తనని నిందిస్తున్నారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున, విహారీ ఒక్క మాట అడుగుతాను, ఇప్పటికైనా నిజం చెప్పు, నా దగ్గర ఏదైనా దాస్తున్నావా? అసలు లక్ష్మికి నీకు అంత చనువేంటి అని యమున నిలదీస్తూ ఉంటుంది. అంటే తను బాధలో ఉంది కదమ్మా, అందుకే ఓదారుస్తున్నాను అని చెప్పి విహారీ యమునకి చెబుతూ ఉంటాడు. చేసిన ఓదార్పు చాలు, ఇక నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత యమున లక్ష్మితో, చూడు లక్ష్మి, విహారికి నీకు పెళ్ళైందన్న నిజం నాకు తెలుసు అని చెప్పి యమున అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చూడు, ఈ ఇంటికి కోడలుగా ఉండే అర్హత కేవలం సహస్రకి మాత్రమే ఉంటుంది. నీ వల్ల ఈ కుటుంబం అంతా కూడా చాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది. అందుకే ఆ 100 కోట్లు తిరిగి ఇచ్చేసి విహారికి నువ్వు విడాకులు ఇచ్చేసి ఇక్కడ నుండి వెళ్ళిపో. సహస్ర ఈ ఇంటి కోడలు అవ్వాలనేది మా ఆయన చివరి కోరిక. ఈ రెండు కుటుంబాలు కలిసి ఉండాలంటే సహస్ర ఇంటి కోడలుగా ఉండాలి. నేను నీకు అన్యాయం చేస్తున్నాను అనుకో, లేకపోతే ఇంకా ఏమైనా అనుకో, నా కుటుంబం కలిసి ఉండడం మాత్రమే నాకు కావాలి. ఈ విషయంలో నేను అలాగే స్వార్థంగానే ఆలోచిస్తాను. ఆ 100 కోట్లు ఎవరు నొక్కేశారో వాళ్ళ గురించి బయట పెట్టిన తర్వాత నువ్వు ఒక్కరోజు కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని ఇంటి నుండి వెళ్ళిపోతానని నాకు మాట ఇవ్వంటూ యమున లక్ష్మి దగ్గర మాట తీసుకుంటుంది. ఇక దాంతో లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క అంబిక సుభాష్కి ఫోన్ చేసి, సుభాష్ ఇప్పుడు మన చేతికి ఆ 100 కోట్లు దొరికాయి కదా, ఇంతటితో మన పని ఫినిష్ అయిందని అనుకోవద్దు. సహస్ర దగ్గర ఎంతో విలువైన నగలున్నాయి. ఆ నగలన్నీ కూడా ఎప్పటి నుండో కాజేయాలని నేను ప్లాన్ చేస్తున్నాను, కానీ కుదరటం లేదు. ఇప్పుడు ఎలాగో సహస్ర మనం ఏం చెప్తే అది చేసే పనిలో ఉంది కాబట్టి సహస్ర దగ్గరున్న నగలన్నీ తెచ్చివ్వమని మళ్ళీ నువ్వు తనని బ్లాక్మెయిల్ చేయని అంబిక సుభాష్కి చెప్తూ ఉంటుంది. దాంతో సుభాష్ అప్పుడైనా తనకు కాస్త రెస్ట్ ఇవ్వచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, నో సుభాష్, సహస్రాలో ఉన్న భయాన్ని మనం క్యాష్ చేసుకోవాలి. తర్వాత ఒకవేళ తన భయం పోతే అప్పుడు మనం అనుకున్న పని జరగదు. అందుకే ఇప్పుడే తనని బ్లాక్మెయిల్ చెయ్యి, ఆ నగలు తెచ్చివ్వమను అని అంబిక సుభాష్కి చెప్పడంతో సుభాష్ సహస్రకి ఫోన్ చేస్తాడు. సహస్ర ఫోన్లో మాట్లాడుతూ, మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావు? నేను ఎంతో రిస్క్ తీసుకొని మా బావకి నష్టం అని తెలిసినా కూడా ఆ లక్ష్మి ఫింగర్ ప్రింట్ని తీసుకొని ఆ 100 కోట్లు నువ్వు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి నేను హెల్ప్ చేశాను. మళ్ళీ ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నావని సహస్ర అడుగుతూ ఉంటే అప్పుడు సుభాష్, ఇప్పుడు చివరగా నువ్వు ఒక పని చేయాలి, నీ దగ్గరున్న విలువైన నగలు నాకు తెచ్చివ్వాలి, అప్పుడే నేను దీనికి ఫుల్ స్టాప్ పెట్టేస్తాను అని సుభాష్ సహస్రాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే, నో వే, ఆ నగలన్నీ మా అమ్మ ఎంతో ఇష్టపడి నాకు చేయించింది, పైగా మా అమ్మమ్మ దగ్గర నుండి కూడా తరతరాలుగా అవి నా దగ్గరకు వచ్చాయి. ఇప్పుడు ఆ నగలన్నీ నువ్వు తిరిగి ఇవ్వమంటే ఎలా, నేను ఇవ్వలేను అని సహస్ర అంటూ ఉంటే, సరే అయితే ఇప్పుడే మీ బావ దగ్గరికి వెళ్ళి ఆ 100 కోట్లు నొక్కేయడానికి నువ్వే హెల్ప్ చేశావని, అలాగే మీ బావని మోసం చేసి పెళ్లి చేసుకున్నావని చెప్పేస్తాను అని సుభాష్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. వద్దొద్దు, ఆ పని చేయొద్దు, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, నాకు ఒకరోజు టైం ఇవ్వు అని బతిమలాడుతూ ఉంటుంది. ఇక సుభాష్ ఫోన్ పెట్టేసిన తర్వాత సహస్ర వెనక్కి తిరిగి చూసేసరికి లక్ష్మి అక్కడ ఉంటుంది. లక్ష్మి సహస్ర మాటలన్నీ వినేసి సహస్రని తన ఫింగర్ ప్రింట్ని తీసుకొని ఎవరో బ్లాక్మెయిలర్కి ఇచ్చిందన్న విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్తో, నా ఫింగర్ ప్రింట్స్ని తీసుకొని ఆ బ్లాక్మెయిలర్కి సాయం చేసింది మీరేనన్నమాట, ఇప్పుడే విహారీ బాబుకి మొత్తం కూడా చెప్పేస్తాను అని విహారీ గారు విహారీ గారు అంటూ విహారీని పిలిచి, ఆ 100 కోట్లు నా ఫింగర్ ప్రింట్స్ యూజ్ చేసుకొని నొక్కేసింది మరెవరో కాదు సహస్ర అమ్మగారే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిజం చెప్పమని విహారీ సహస్రాని నిలదీస్తాడు. తర్వాత సహస్ర కాల్ లిస్ట్ అంతా కూడా చెక్ చేస్తాడు. ఇక అందులో ఒక నెంబర్ నుండి సహస్రకి కాల్స్ వస్తూ ఉండడంతో, ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు, ఇప్పుడు కూడా ఫోన్ చేసింది ఎవరికి, అతని ద్వారానే ఆ 100 కోట్లు నువ్వు నొక్కేసావా అని చెప్పి విహారీ సహస్ర చెంప పగల కొడతాడు. ఇక దాంతో సహస్ర జరిగింది మొత్తం కూడా విహారీకి చెప్పేస్తుంది. ఇక దాంతో విహారీ సహస్ర కాల్ లిస్ట్ని ట్రాక్ చేసి ఇదంతా కూడా చేసింది సుభాష్ అని తెలుసుకొని సుభాష్ని పోలీసులకి అప్పగిస్తాడు. లక్ష్మి ఏ తప్పు చేయదని నేను తనని ఎంతగానో నమ్మాను, నా నమ్మకమే నిజమైంది. సహస్ర చేసిన తప్పు వల్ల అందరూ కూడా లక్ష్మిని నిందించారు అని చెప్పి విహారీ ఇంట్లో వాళ్ళందరికీ చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి యమునకిచ్చిన మాట ప్రకారం, అమ్మ ఆ 100 కోట్లు విహారీ గారి అకౌంట్లోకి తిరిగి వచ్చేసాయి, ఇప్పుడు నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను, ఇక ఎప్పుడు ఈ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి లక్ష్మి యమునకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే విహారీ లక్ష్మిని వెళ్లకుండా అడ్డుకుంటాడు. అమ్మ ఏం జరుగుతుంది, ఎందుకు నువ్వు లక్ష్మిని ఇంట్లో నుండి పంపించేస్తున్నావని చెప్పి యమునని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో యమున, విహారీ లక్ష్మి నువ్వు ఇద్దరు భార్యాభర్తలన్న విషయం ఈ మధ్య నాకు తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ సహస్రకి అన్యాయం జరగకూడదు, అందుకే లక్ష్మిని ఇంటి నుండి వెళ్ళిపోమ్మంటున్నాను అని యమున విహారీకి చెబుతూ ఉంటే ఇకప్పుడు విహారీ యమున మాటలకి షాకుతో, అమ్మ నా భార్య ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని చెప్పి సహస్ర మెడలో నేను 2 ముళ్ళు మాత్రమే వేస్తాను, కాబట్టి తను ఎట్టి పరిస్థితులను నా భార్య కాదు, వేద మంత్రాల సాక్షిగా నేను తాళి కట్టిన లక్ష్మియే నా భార్య. ఈ విషయంలో నేను ఎవరి మాట వినలేను, లక్ష్మికి అన్యాయం చేయలేను, దయచేసి నన్ను క్షమించు అని చెప్పి లక్ష్మి యమున కూడా ఎదురు తిరిగి లక్ష్మికి అండగా నిలబడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.